Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం నైట్ మిగిలిపోయిన చపాతీతో టేస్టీగా స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్నాక్ రెసిపీని తయారు చేయడానికి ఇక్కడ నేను రెండు చపాతీల్ని తీసుకుంటున్నాను. ఈ చపాతీని ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీని రోల్ చేసుకున్న తరువాత కొత్త సిజర్తో కానీ లేదంటే కుకింగ్ పర్పస్ కోసం మనం యూజ్ చేసే సిజర్తో కానీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ చపాతీని కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ లావుగా కాకుండా ఇలాగ కొంచెం సన్నగా వీటిని కట్ చేసుకోవాలి. నేను చేసే ఈ రెసిపీ ఈవినింగ్ టైంలో snacks లాగా అయినా తినచ్చు, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లాగా అయినా చేసుకొని తినచ్చు. ఇలాగ ఈ రెండు చపాతీల్ని కట్ చేసుకొని ఇలాగ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఈ కడాయిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ చపాతీల్ని వేసుకోవాలి. ఇందులోకి బటర్ని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కాస్త నెయ్యిని వేసి రోస్ట్ చేస్తున్నాను. ఇలాగా రోస్ట్ చేసేసుకున్న తరువాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత ఐదు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లిని కాస్త ఫ్రై చేసేసుకున్న తరువాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత మనకి నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా క్యారెట్ని, పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేశాను. ఈ పచ్చిమిర్చికి బదులు మీరు క్యాప్సికమ్ మిర్చిని కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న ఈ ఉల్లిపాయలు, క్యారెట్ మనకి ఫ్రై అవ్వాలి. అందుకనేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకున్న తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా కారపొడిని వేసుకొని ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోవాలి. తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు టొమాటో సాస్ని వేసుకోవాలి. మనం కారపొడిని వేసాం కాబట్టి చిల్లీ సాస్ని ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. చపాతీలో ఆల్రెడీ మనకి ఉప్పు ఉంటుంది కాబట్టి వీటికి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ చపాతీని వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ సాస్లంతా చపాతీకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వెనిగర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే దానికి బదులుగా నిమ్మరసాన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేస్తున్నాను. రోజు తినే చపాతీలు బోర్ కొట్టినప్పుడు ఇలాగ డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా ఇలాగ డిఫరెంట్గా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నిమ్మరసాన్ని వేసేసిన తరువాత గరిటెతో ఒకసారి దీన్ని బాగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చపాతీతో మనకి ఇక్కడ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.